ఉంటే వాడు చాలా తెలివిగా దాన్ని వాడేసుకుంటాడు. అందుకని సాతాను తంత్రాలు నాకు తెలుసు, అవి మీకు కూడా తెలుసు, జాగ్రత్తగా ఉండండి. వాడు చాలా తెలివిగా మనల్ని పట్టేస్తాడు. మీ వ్యక్తిగత జీవితంలో వాడు తెలివిగా మీ వ్యక్తిగత జీవితంలోకి వచ్చేస్తాడు. మీ బ్రతుకు సరిగా లేకపోయినా, మీ జీవితం సరిగా లేకపోయినా మిమ్మల్ని భ్రమపరుస్తాడు వాడు. మీ లోపటలో జరుగుతున్న విషయాల పట్ల వాడు మీకు జాగ్రత్త వహించాడు. మీ లోపట ఏముందో బయటికి తెలియదు కదా, అందుకని వాడు తెలియక ఏం చేస్తాడో చెప్పంటారా? నీ లోపల ఉంది బయట వాడికి తెలియదు కదా, నువ్వు నటించేసాయి, చాలా ప్రశాంతంగా నటించేయి అంటాడు. అందుకనే మన లోపల ఉన్నటువంటి ఆ లోపట పరిస్థితిని మనం సరిగ్గా అర్థం చేసుకోలేము. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘపు లోపట, నీ లోపట, నీ వెలుపట, సంఘపు వెలుపట సాతాను వేస్తున్నటువంటి ఉచ్చుల పట్ల జాగరూకతతో ఉండాలి మనం. ఇప్పుడు నీ లోపట ఏం చేస్తాడు వాడు చెప్పండి? నీ లోపట ఏం చేస్తాడు? మనకు మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై వచ్చిన మనకు బాగా తెలుసండి. లోపల నుండి దుర్గుణాలన్నీ వస్తాయట. ఏమొస్తాయండి? దుర్గుణాలన్నీ వస్తాయి. వ్యభిచారం గాని, పాపం గాని, ఇతరత్ర ఏవైతే పాప సంబంధమైన దుర్లక్షణాలు ఉన్నాయో వాటన్నిటికీ జన్మస్థానం మనిషి యొక్క హృదయమే, అందులో ఉంటది. ఇప్పుడు బైబిల్ చెప్తుంది ఏంటంటే నీ లోపట పోరాటం ఉంటది అన్నాడు. ఇంతకీ ఎంతమంది లోపటన్న ఆ దుర్లక్షణాల మీద పోరాడుతున్నారు? సాతాను నువ్వు పోరాడాల్సిన పని లేదని చెప్తాడు. ఎందుకో చెప్పమంటారా? వాడు బాబు దావీదే తప్పు చేశాడురా, సొలొమోనే తప్పు చేశాడురా, ఫలానోడు తప్పు చేశాడురా, నీకు ముందున్నోడు తప్పు చేశాడురా, కాబట్టి నీ మీదకి వస్తున్న ఈ పాపం అనేది సహజం, తప్పదో, నువ్వు చేసిన ఏం బాధలేదు, నువ్వు చేసిన ఏ తప్పు లేదు అని నిన్ను భ్రమపరుస్తాడు. ఎంత తెలివిగా చిక్కించుకుంటాడంటే పరిశుద్ధంగా బతకాలి, ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి అనుకునే నీలో పాపపు ఆలోచనలతో నిన్ను నన్ను పడగొట్టేస్తాడు వాడు. చాలా తెలివిగా కూలతోసేస్తాడు వాడు. నువ్వు అనుకుంటావు వాడు పడగొట్టినా నువ్వు పడలేదనుకుంటావు, వాడు నేను కిందకి నెట్టు దొర్లించి బురదలో పొర్లిస్తున్నా నీకు అర్థం కాదు, నేను ఇంకా పరిశుద్ధంగానే ఉన్నానంటావు. వాడి కుళ్ళు, వాడి కుతంత్రాలు నువ్వు అర్థం చేసుకోలేవు. చాలా తెలివిగా దెబ్బ కొట్టేస్తాడు. అందుకని ఏం చేయాలి మనం? ఒకవేళ నీలో ఉన్న వాటిని అలాగే ఉంచావంటే అది నిన్ను చంపేస్తుంది. అది సాతాను కుతంత్రం, అది నీకు తెలియదు. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది సులభంగా చిక్కులు పెట్టే పాపం రా బాబు అని బైబిల్ చెప్తుంటే, నా బాబు నువ్వు జాగ్రత్తగా ఉండాలి నాయన, ప్రార్థనకు రావాలి, సహవాసంలో ఉండాలి, వాక్యం వినాలి, దైవజనుడు గద్దెంపుకు లోబడాలి అని అంటే వినరు ఈ సమాజం. వీళ్ళు ఏం చేస్తుంటారంటే ప్రార్థనకు రాకపోయినా పర్వాలేదండి, ఎప్పుడో వీలున్నప్పుడు వస్తాను. నువ్వు పాపంలో పడిపోతావు అంటే భలే వాళ్ళన్నా, నేను ఎట్లా కనపడుతున్నా, నేను పాపంలో పడిపోయేలా కనపడతానా? అబ్బే అట్లాంటిది కుదరదన్నా, నేను అట్లా పాపం చేసేవాడిని కాదన్నా, నేను ప్రార్థనకు రాకపోయినా అమ్మో దేవుడు అంటే నాకు భయం ఉందన్నోయ్ అంటాడు.
చెప్పండి, దయచేసి ఆలోచించండి. ఇది ఎవరేసిన ఉచ్చు అంటారు? సాతాను వేసిందే. అప్పుడు తెలియదు మోసపోతూ మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది నీ లోపట నీలో ఉన్న దుర్లక్షణాల ప్రభావమే. నువ్వు ప్రార్థనకు రావు, సంఘానికి రావు, పరిచర్యలో ఉండవు, సంఘంలో ఉన్న సేవకుడికి లోబడవు, పరిచర్యలో బాధ్యతగా తగ్గింపుతో పనిచేయవు, పెత్తనాలకి లోకంలో ఉన్నటువంటి లక్షణాలకు అలవాటు పడతావు. లోకంలో నువ్వు దేవుని ఎరగక ముందు ఎలా ఉన్నావో సంఘంలో వచ్చినప్పుడు కూడా అలాగే ఉన్నావు. మార్పు లేదు, ఏ మార్పు లేదు. కానీ భక్తి పరులకు నటిస్తావు. దేవుని సేవకుడు నిన్ను పొగినంతసేపు బాగుంటావు, గద్దించాడంటే శత్రువులాగా తయారైపోతావు. నువ్వు పాడైంది కాకుండా కోతి తాను చెడి వనానంతా చెడగొట్టినట్టు సంఘాన్ని చెడగొట్టడానికి తయారవుతావు. అబ్బా, ఎంత మంచోళ్ళగా నటిస్తావో, ఎంత బాగా మాట్లాడతావో, పక్కన వాళ్ళతో ఎంత బాగా చెప్తావు. నేను ఏం చేశానో చెప్పండి అన్న, సంఘానికి ఎంత మంచి చేశానన్న, నేను సంఘానికి ఎంత మేలు చేశానన్న. కానీ నన్ను చూడండి అన్న, సేవకుడు ఏమన్నాడు? ప్రియులారా, ఇది ఎంత పెద్ద ఉచ్చు. నువ్వు చెడింది కాకుండా నీ సహోదరుని చెడగొట్టేంత నీచంగా దేవుడు సాతాను నిన్ను తయారు చేస్తున్నాడు. నేను చేసేది సబబే అనుకుంటావు, నీ లోపల ఏముందో చెప్పమంటావా? దురాశ ఉంది, గర్వం ఉంది, తగ్గింపు లేని సాతాను గుణం ఉంది. కాబట్టి అది నీకు తెలియకుండా నిన్ను ముంచేసింది సహోదరుడా. నువ్వు అనుకుంటున్న బైబిల్ చదువుకుంటూ, బైబిల్లో నాకు చాలా పాఠాలు వచ్చన్నా, బైబిల్ ఎన్ని పాఠాలు వచ్చు? జన్మపాము గురించి తెలుసు, వెయ్యేళ్ళ పరిపాలన తెలుసు, ఇంకొకటి తెలుసు, ఇంకొకటి తెలుసు. నేను నేర్చుకోవాల్సింది ఇంకేం లేదు, మొత్తం వచ్చేసాయి. అర్థమైందండి? నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. కానీ బతుకు మాత్రం నేర్చుకో, తగ్గింపు నేర్చుకో, ప్రేమ నేర్చుకో. నువ్వు బైబిల్లో ఏం నేర్చుకోవాలని నేర్చుకో. ఏం నేర్చుకుంటావు అంటే, బండగుద్దుడు చిన్నపిల్లలు చిన్నప్పుడు అక్కాలు రాయనరా బాబు అని కొత్త పలక మీద అక్కాలు రాస్తే వాడు రుద్దిందే రుద్ది బండ రుద్దుడు రుద్దుతాడు చూసారా? నేను చిన్నప్పుడు అలాగే రుద్దేవాడిని. మాస్టర్ గారు అక్కాలు రాసిస్తే ఇక ఇదే రుద్దాలి కదా అని చెప్పి పొద్దున్నుంచి సాయంత్రం రెండు బలపాలు అరిగిందా రుద్దేశాను దాన్ని. సాయంత్రం మాస్టర్ గారు చూసి ఏమిట్రా ఇటు రుద్దేవని ఈపు పెట్టి రెండు తెరిచాడు. పిల్లరా, మనం కూడా అంతే, మనకి వచ్చిందే చెప్తాం, లోపల ఇంకేం లేదు. మన నీతిగా బతికితే కదా నీతిగా బతుకు, పరిశుద్ధంగా బతుకు, నీతిగా బతుకు అని చెప్తాం. మనకు అది లేదు కాబట్టి ఆ మాటే నోటమ్మంట రాదు. ఒకవేళ ఎవరైనా చెప్తే అది కాదని చెప్పాల్సింది సత్యం బోధించాలండి, సత్యం అంటాం. ఏంట్రా సత్యం అంటే? నువ్వు బతకంది సత్యమా? నువ్వు జీవించింది సత్యమా? బైబిల్ నువ్వు కోరింది సత్యమా? ఏది సత్యం అంటే యేసు సత్యం. యేసులో బ్రతికిదే అది సత్యం. సాతాను ఎంత తెలివిగా ముంచేశాడు చెప్పండి. నువ్వు క్రీస్తులో బ్రతకని బ్రతకనివ్వదు, క్రీస్తు కోసం జీవించనివ్వదు, తగ్గించుకోనివ్వదు, ఓర్చుకోనివ్వదు. బైబిల్ చెప్తున్నట్టుగా ప్రేమ ద్వారా సకల దోషాలను కప్పేయనివ్వదు. అలాగే పెట్టేసుకుంటావు మనసులో, కానీ మాత్రం క్రైస్తవులు నటిస్తావు. నీకంటే తోడేలు నయం.
లోపల అలాగే ఉంటది కోపం, లోపల అలాగే ఉంటది ద్వేషం. కానీ బైబిల్ చెప్తుంది, ఉపదేశ సారం ఏంటో చెప్పమంటావా? ఈ సమాజంలో ఎవరో వాటికి పేర్లు పెట్టి, సబ్జెక్టుల పేరిట, సిద్ధాంతాల పేరిట ఏవో పుక్కటి పురాణాలు పుట్టించారు. అది కాదు బైబిల్ అంటే. బైబిల్ అంటే ఏంటంటే, ఇందాక మనం చదివాం కదండి, తిమోతి గారు రాసిన తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనంలో చెప్పాడు. ఏంటంట ఉపదేశ సారం? బైబిల్ సారం ఏమంటే నీ హృదయం పవిత్రంగా ఉండాలి. అర్థమైందా? అది ఎక్కడ ఉంటుంది? లోపలంతా కంపే, లోపట లోపటంతా కంపే, కానీ చాలా తెలివిగా బయటకు నటిస్తున్నాం. వేషధారణ అంటారు దీన్ని. ఏమంటారమ్మా? వేషధారణ. ఇందాక మనం చూసాంగా, ఆడు కోతి కాదు కోతిలాగే నటిస్తున్నాడు, ఈడు సింహం కాదు సింహంలాగే నటిస్తున్నాడు. తీరా తెలిసిపోయింది, వరకు నువ్వు కోతివి కాదు, నేను ఈ సింహాన్ని కాదు, ఎందుకు నా దడుచుకొని చేస్తున్నావు? నువ్వెలాగ ఉద్యోగానికి వచ్చావు, నేను ఎలాగ ఉద్యోగం వచ్చాను రా అంతే. సన్నాసి సన్నాసి, జోగి జోగి, చివరికి ఈజీ గోల్డ్ బూడిద. చివరికి మిగిలే ఫలితార్థం ఇదే అంటాడు ప్రసంగి గారు. ఏంటంటే చివరికి మిగిలే ఫలితార్థం ఏంటంటే బూడిదే, ఏముండదు. బూడిద అంటే అర్థం ఏంటంటే నిష్ప్రయోజనమైనది, దేనికి పనికిరాని. చివరికి మన బతుకు, మన భక్తి కూడా అంటే మన అవసరమైన మన విలువలతో కూడిన భక్తి మనకు లేదు. అపోస్తులు ఏ విలువలైతే కాపాడారో ఆ విలువలు మన జీవితంలో ఉండాల్సిన పని లేదు. నైతికత లేదు. ప్రతి చిన్నదానిలో అబద్ధం, ప్రతి చిన్నదానిలో జంకుతనం, ప్రతి చిన్నదానిలో కపటం, లోభత్వం, ధనాపేక్ష, గర్వం, వీటన్నిటి చేత నిండబడ్డ నింపబడిన పాపపు పీపాల తయారైపోయాం. పాపపు పీపాల తయారైపోయాం. కానీ మనం మాత్రం నిరీక్షిస్తాం. బైబిల్ చెప్తుంది ఉపదేశ సారం ఏంటంటే నీ లోపట పవిత్రత ఉండాలి. ఆ తర్వాత పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి ఉండాలి.
మంచి మనస్సాక్షి నుండి
ఏముండాలమ్మా? నువ్వు ఏదైనా చేస్తే, ఒకవేళ చిన్న పొరపాటు చేస్తే నీ మనస్సాక్షి నిన్ను నలిపేయాలి, నిన్ను చంపేయాలి. నా మనస్సాక్షి. నువ్వు మనుషులకు కాదు, నీ మనస్సాక్షికి గజగజలాడాలి నువ్వు. అది భక్తి జీవితం అంటే. నిజమైన విశ్వాసుల యొక్క స్వభావం ఏంటో చెప్పంటారా? ఓ చిన్న తప్పుకు నలిగిపోతారండి. కారణం ఏంటంటే అది మనస్సాక్షి యొక్క ప్రభావం. కానీ కొంతమందికి ఆ మనస్సాక్షిని వాత పెట్టేస్తారు, బాగా కొర్రు కాల్చి వాత పెట్టేస్తారు. ఇక ఏ తప్పు చేసినా ఓ మనస్సాక్షి, ఓ మనస్సాక్షి, నేను ఏం చేసినా గంగిరెద్దుల తలుపు, నేను చెప్పిందంతా ఓకే అను, అంతే. నువ్వు ఏ రోజైనా నేను చేసింది నువ్వు తప్పు అన్నావంటే ఊరుకోను అనుకుని ఆ మనస్సాక్షికి వాత వేసేస్తారు. ఇందాక అన్న చదివారు కదా, కడవరి కాలంలో అబద్ధికులు బయలుదేరతారంట. వాళ్ళు ఏం చేస్తారట? వాత వేయబడిన మనస్సాక్షి గలవారై తప్పుడు బోధలు చేస్తారట. వాళ్ళకి చచ్చిపోద్ది మనసు, వాళ్ళ మనస్సాక్షి బతుకుండదు. అర్థమైందండి? పరిశుద్ధతతో ఉండాలంటే నీలో మనస్సాక్షి ఎలా ఉండాలంట?
చెప్పండి? మంచి మనస్సాక్షి కావాలి. అప్పుడు నువ్వు మంచోడు అవుతావు. నీ మనస్సాక్షి మంచిది కాదు కానీ నువ్వు మంచోడు అని చెప్పుకుంటావు. ఎవడైనా కానండి, నేను చెడ్డోడు అని చెప్పుకునే చెప్పుకోనండి. ఈ ప్రపంచంలో ఎవరిని అడిగినా నేను మంచోడే, నేను మంచోడే అని చెప్తారు. కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు నేను చెడ్డోడని చెప్పుకోరు. ఎందుకనంటే నన్ను ఈ సమాజం మంచిగానే గుర్తించాలనుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం ఎంత మంచిలో మనం గుర్తించాం. వాళ్ళు ఎలా కనపడాలంటే మనకి యేసుక్రీస్తులా కనపడితేనే వాళ్ళు గుర్తిస్తాం. మనకి ఎదుటోళ్ళందరూ యేసుక్రీస్తులా కనపడాలి, మనం మాత్రం ఎదుటోళ్ళకి మనం ఎలా బతికినా వాళ్ళు వాళ్ళకి మనం యేసుక్రీస్తులా కనపడాలి. వాళ్ళందరూ యేసుక్రీస్తులా బతికితేనే మన దృష్టిలో వాళ్ళకి విలువ. కానీ మనం ఎలా బతికినా నాకు విలువ ఇవ్వాల్సిందే నువ్వు. ఎంత నీచాతి గుణం. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఆలోచిద్దాం. లోపట ఇంత నీచంగా ఉంది, లోపట ఇంత నీచంగా ఉంది మనం వెలుపట ఈ సమాజంలో సాక్ష్యం లేదు. మనం ఇందాక చదువుకున్నట్టుగా తిమోతి గారు రాసిన పత్రికలో ఒక మాట అంటున్నాడు. ఒకసారి చదువుదామా? తిమోతి గారు రాసినటువంటి తిమోతి గారికి రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం దయచేసి చదవండి.
మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత
మరియు ఆ సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం కావాలి.
మంచి సాక్ష్యము పొంది.
ఉందా? మనల్ని ఎవరైనా ముందు పోతుంటే వామ్మ వాడా వాడే మనిషి అండి బాబు అంటాం అంటారు లేదా? మనం ఏమంటాం అంటే ఆ జనం సాక్ష్యం ఏముందండి, వాళ్ళు మంచోళ్ళు అంటారు, చెడ్డోళ్ళు అంటారు. అసలు నువ్వు మంచోడు అయితే ఎందుకంటారు? నీ మీద చేసే ఆరోపణకి హేతుబద్ధత ఉండదు. ఈర్ష్యతో చేసే ఆరోపణ ఎప్పటికీ నిలబడదు. దేవుని స్తోత్రం. ఈ సమాజం ఈర్ష్యతో చేసే ఆరోపణకి విలువ ఉండదు. కానీ ఈ సమాజం నీ మీద చేసే ఆరోపణ అది విలువ గలదైతే నువ్వు జాగ్రత్త. చాలా పెద్ద మేధావి, అమెరికా ప్రెసిడెంట్ గా చేసినటువంటి ఒక మంచి క్రైస్తవుడు అబ్రహాం లింకన్ అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒక మాట అంటాడు, ఏంటంటే నీ మీద చేస్తున్నటువంటి ఆరోపణలు లేదా విమర్శలు అది ఒకవేళ అబద్ధమైతే నవ్వి ఊరుకో, ఒకవేళ నిజమైతే సరిదిద్దుకో. మనం అబద్ధం అయితేనేమో కోపడతాం, నిజమైతేనేమో ఎగబడతాం. అంతే కదండి. అబద్ధం అయితేనేమో కోపడతాం, నిజమైతేనేమో ఎగబడతాం. ఇది మన విశ్వాస జీవితం. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఆలోచించుకొని ప్రయత్నం చేద్దాం. మన జీవితం లోపట ఎలా ఉంది, వెలుపట ఎలా ఉంది? సంఘంలో కూడా ఇందాక మనం చదువుకున్న సంఘంలో కూడా చాలా భయంకరమైన పరిస్థితులు ఈరోజు దాపురించాయండి. ఈ ఇరవై ఒకటో శతాబ్దపు ప్రారంభ దశాబ్దంలో క్రైస్తవ్యం ఎక్కడుందో ప్రమాదాలు ఎన్నుకోవటంలే.
బయట నుంచి అవిశ్వాసం నుంచి వచ్చే ప్రమాదాలు కాదు. మనకి వెలుపట సమస్యలు ఉన్నాయి, అవి మతోన్మాదుల నుండో లేదా క్రైస్తవ వ్యతిరేకతలు వ్యతిరేకుల నుండో ఉన్నాయి. కానీ వాటి అన్నిటికంటే కూడా అత్యంత ప్రమాదకరమైనవి క్రైస్తవ సంఘం లోపలే ఉన్నాయి. ఈ క్రైస్తవులుగా చలామణి అవుతున్న వాళ్లే ఒకరిని ఒకరు భక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు కనపడ్డప్పుడు వాళ్ళు ప్రేమలు చూడాలి, గుండెలు పగిలిపోతాయి మనకి. ఎట్లా కొట్టాయంటే, అన్న రానా రానా కూర్చోనా అన్న, అన్నకు మంచిగా తీసుకు, అన్నకి కూల్ డ్రింక్ తీసినా అన్న కౌగిలించుకుంటాం. అబ్బ బాబోయ్, కంపు వస్తున్నా కూడా పక్కన ముక్కు మూసుకొని కౌగిలించుకుంటాం కదండి. పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఈడు మామూలుడు కాదండి, ఈడు దొరుకుతాడండి ఒకరోజు, ఆ సంగతి తేల్చేస్తా, మొన్న ఈడు దుమ్ము దులిపేశానండి. ఇవే మాటలు. కానీ కనపడ్డప్పుడు చూడండి, మన సహోదరుడమ్మా, అమ్మ అన్న ఎలాంటి వాడు అనుకున్నా, అన్న అమ్మో మామూలుడు కదన్న. పక్కన ఉంటే ఈడు మామూలుడు కాదు, ఎందాకేమో అన్న మామూలుడు కాదు, అంత అమ్మో ఇప్పుడు పక్క పెద్ద ఈడే మామూలుడు అనుకున్నావా? ఇంతకీ ఏ మామూలుడో వాళ్ళకి అర్థం కాదు, సమాజానికి అర్థం కాదు. పిల్లరా, ఎంత వేషధారణతో ఈ సమాజం బ్రతుకుతుంది. బైబిల్ చెప్తున్నటువంటి సంఘపు వెలుపట వారి కంటే కూడా సంఘం లోపట ఉన్నటువంటి కలుపు మొక్కల నుంచి క్రైస్తవ్యానికి ప్రమాదం. నూటికి తొంభై శాతం మంది క్రైస్తవ్యానికి క్రీస్తుకు విరోధంగానే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. క్రీస్తుకు విరోధంగానే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలా నడుచుకునే వారి వల్ల సంఘం ఎంత ఘోరమైన ప్రమాదంలో పడిపోయిందనంటే, ఈ బయట సమాజం అంతా ఈ లోపట వారిని బట్టి క్రైస్తవ్యాన్ని దూషించి వ్యతిరేకించే పరిస్థితికి వచ్చారు. మీరు ఆలోచించండి. నేను సహోదరి దగ్గర సువార్త చెప్తున్నప్పుడు ఒక అన్య సహోదరి ఏం చెప్తుందంటే, ఏమయ్యా మీ క్రైస్తవులు క్రీస్తు నమ్ముకుంటే మారిపోతానని చెప్తున్నారు, యేసుని నమ్ముకుంటే జీవితాలు మారిపోతాయి అంటున్నారు, మనం మంచోళ్ళుగా ఉంటారని చెప్తున్నారు, మా దేవుడు మంచోడు అంటున్నారు, మా బైబిల్ మంచోడు అంటున్నారు. కానీ మీ క్రైస్తవులే నాకు బాగా తెలుసు, మా పొలాలకు పనికొస్తారు, ఆ సహోదరులు ఆదివారం ప్రార్థనకి వెళ్తారు. ఇంకొక మాట చెప్పమంటారా, వాళ్ళు బొట్టు పెట్టుకోరు, వాళ్ళు ఆ పొలం పనులకు వచ్చి ఆ పొలాల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు వింటే ఎంత జుగుప్సగా ఉంటాయో చెప్పడానికి లేదు. అదేనండి క్రైస్తవులు అంటే. దేవుని స్తోత్రం చెబుదాం, దేవుని స్తోత్రం. మన వాళ్ళని చూసి చాలా గర్వంగా ఉంది కదా. అన్ని జనుల మధ్యకి వీళ్ళు మాట్లాడుకునేది ఏమిటి? ఒక పాట పెట్టే, పాట పెట్టు, ఆ పాట కాదు ఆ పాట పెట్టు, మహేష్ బాబు కొత్త సినిమా పాట వచ్చింది అది పెట్టు, పవన్ కళ్యాణ్ పాట పెట్టే అది కాదు, నాకు ఆ పాటే పెట్టు. ఎవరనేది వీళ్ళు సంఘంలోకి వెళ్ళి పాటలు పాడతారు చూసారా? ఏ పాట? ఏసయ్యా నీవే నాకు ఆధారము. మరి పొలంలో మాత్రం మహేష్ బాబు ఆధారం చూసారా? చర్చిలో మాత్రం ఏసయ్యా అంటారు, పొలంలో మాత్రం మహేష్ బాబు అంటారు. ఇదేంటంటే బాబు, ఇంతకీ నీకు ఎవరు ఆధారం?
ఈ సమాజం వెలుపటి వారి కంటే క్రైస్తవులు, క్రైస్తవ సమాజమే ఘోరంగా తయారై. క్రీస్తు ప్రభుని ప్రేమించి ఆయన బాధని సరిగా అర్థం చేసుకొని నిజ క్రైస్తవ్యంలో మనం బ్రతకాలంటే ఏం చేయాలో చెప్పమంటారా? నిజంగా క్రీస్తులో బ్రతకడం ప్రారంభిస్తే ఆయన బాధ ఏమిటో, ఆయన వేదన ఏమిటో, ఆయన ఎదుర్కొనే సమస్యలు ఏమిటో మనకు అర్థమవుతాయి. ఒకవేళ ఆయన బ్రతక ఆయన బ్రతకడానికి కనీసమైన ప్రయత్నం చేస్తే మనకు అలాంటి సవాళ్ళు ఎదురవుతాయి. అప్పుడు ఆయన ఎంత బాధపడ్డాడో మనకు వ్యక్తిగతంగా అర్థమవుతుంది. అప్పుడు ఆయన మీద ఇంకొంచెం భక్తిని పెంచుకునే అవకాశం వస్తుంది. కానీ క్రీస్తు ప్రభులో బ్రతకడానికి ఏ మాత్రం ప్రయత్నం చేయవు. అమ్మో, మనమేం దేవుళ్ళమా చెప్పండి? మనమేం దేవుళ్ళమా? మనం ఏసయం కాదండి అట్లా బతకడానికి. కనీసం ప్రయత్నం అన్నా చేయం కదా మనం. క్రైస్తవులు అంటే అర్థం ఏంటో చెప్పమంటారా? క్రైస్తవుడు అంటే క్రీస్తు వాడు అని అర్థం. క్రైస్తవుడు అంటే అర్థం ఏంటండి? క్రీస్తు వాడు, క్రీస్తులా బ్రతకాలని. ఒకవేళ మనం బ్రతకలేకపోయినా కనీసమైన ప్రయత్నం, ఆ దిశగా ప్రయత్నం లేదు. కారణం ఏంటంటే ఆయన బాధని మనం వ్యక్తిగతంగా అనుభవించగల. క్రీస్తు ప్రభువుని తెలుసుకున్న ఓ పెద్ద దైవజనుడు గత రెండు వందల సంవత్సరాల క్రితం బ్రతికాడు మన దేశంలో. ఆయన బెంగాలు బ్రాహ్మణుడు, ఒరిస్సా ప్రాంతంలో ఉండేవాడు. తెలుగు రాష్ట్రాలకు సువార్త ప్రకటించడానికి వచ్చాడు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వేరే రాష్ట్రానికి చెందినవాడు. మన రాష్ట్రంలో మన తెలుగు నేర్చుకొని మన తెలుగు భాషలో అజరామరంగా నిలిచి ఆణిముత్యాలంటే ఎన్నో కీర్తనలు రాశాడు. ఆయన చాలా గొప్ప భక్తిపరుడు, పురుషోత్తమ చౌదరి అని. ఆయన యేసుక్రీస్తుని తెలుసుకున్నప్పుడు తన ఇంటికి వెళ్తే తన భార్య చేసే పని చెప్తుంటే కన్నీళ్ళు వస్తాయి. ఆయన యేసుక్రీస్తుని తెలుసుకున్నప్పుడు ఆయన ఇంట్లోకి వెళ్ళిపోతే ఆయన భార్య నువ్వు ఇంట్లోకి రావద్దు అని బయటికి నెట్టేసిందట. కేవలం క్రీస్తుని తెలుసుకున్నందుకే. ఏమిటే నన్ను నెట్టేస్తావా, రోకలు బండేది అనలే ఆయన. నువ్వు నేనైతే అదే అనేవాళ్ళం కదండి. రోకలు బండో చీపురు కట్టో తిరగేసేవాళ్ళం వెళ్ళరా. కానీ ఆయన ఏం చేశాడో చెప్పమంటారా? క్రీస్తు ప్రభు కొంచెం తగ్గించుకుని ఉన్నాడు. ఒకరోజు ఆకలమ్మా అంటే, ఆకలి అని అంటే ఇంట్లో రెండు రోజులు సర్దిపడిపోయిన అంత అన్నం తీసుకెళ్లి దూరంగా వెళ్ళిపోయి గొడ్ల కొట్టలో ఉన్న పేడ వేసేసిందట. అర్థమైందండి? వెళ్ళిపోయిందంటే ఇంట్లోకి. కొంతసేపు ఆగిన తర్వాత మళ్ళీ వస్తే అన్నం ఏదో దాని మీది అని అడిగిందట. అదంతా తినేశానమ్మా అందట అన్నాడట ఆయన. చాలా ఆశ్చర్యపోయిందట. ప్రతిరోజు ప్రతిరోజు ఆకలి అంటే అన్నం తీసుకొచ్చి పేడ మీద వేసేసిందట సొంత భార్య. కానీ ఆ పేడ మీద ఉన్న మెతుకులు ఏరుకొని తినేసి సువార్త చెప్పడానికి వెళ్ళేవాడట. ప్రియులరా, ఓ గొప్ప భక్తిపరుడు చేసిన పని కనుకే ఈ ప్రాంతంలో సువార్త జ్యోతిలా వెలిగింది. కానీ మన జీవితాల్లో అలాంటి ఆలోచన లేదు కదా, అలాంటి తగ్గింపు లేదు కదా. మనకు ముందున్నటువంటి భక్తుల జీవితాలని ఆలోచించకుండా సవాళ్ళు చేసే వాళ్ళ జీవితాలను అనుసరించడం వలన విశ్వాస జీవితంలో ఎదగకుండా సాతాను ఉచ్చులో చిక్కుకొని భక్తి ముసుగులో సాగిపోతున్నాం.
ఒక్క రోజు అంటే ఒక్క రోజైనా నేను నడుస్తున్న దారి, నేను వెళుతున్న ఒకవేళ మార్గం, నేను బ్రతుకుతున్న బ్రతుకు నాకు ముందున్న ప్రవక్తల లేదా అపోస్తుల, విశ్వాసుల లేదా విశ్వాస పితరుల జీవితం లాంటిదేనా? కేవలం మాటల కోరు బ్రతికేనా అని ఆలోచించుకునే పరిస్థితి లేదు. కారణం ఏంటో చెప్పమంటారా? కనీసం నీ తప్పును బట్టి కన్నీరు పెట్టే బ్రతికే మన దగ్గర లేదు. ఇది సాతాను ముంచి కాదు, ఎంత తెలివిగా ముంచేశాడు. గతంలో ఉన్న సేవకులు చిన్న దానికి కూడా కన్నీరు పెట్టి ప్రభు దగ్గర ఏడ్చేవాళ్ళు. ఈ రోజు కన్నీరు రాదు. కన్నీరు రావడం అంటే మనకేమో చాలా సిగ్గు, నామోషి. నా పాపాన్ని బట్టి నేను ఏడవడానికి నామోషి, అర్థమైందండి? కానీ మనం జీవితం అంతా ఎదుటోళ్ళు ఏడిపిస్తూనే బతుకుతుంటాం. ఎదుటోళ్ళు మన ప్రాంతంలో ఏడిపిస్తాం. వాళ్ళ ఏడుపు మీద మన కన్నీరు దయ కూడా కలగదు, కఠినంగా వ్యవహరిస్తాం. మన పాపాలను బట్టి మనం కన్నీరు పెట్టాం. కారణం ఏంటో చెప్పమంటారా? అది మన ప్రభు యొక్క జీవితాన్ని వ్యక్తిగతంగా అనుభవించాం. పౌలు గారు తన జీవితంలో ఏమంటాడో చెప్పమంటారా? ఇదిగోండి, నేను యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా. ఆయన పునరుత్థానమును, ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఏవేవి నాకు లాభకరములై ఉన్నవో వాటిని నష్టంగా పెంటతో సమానంగా ఎంచుకున్నా. ఆయన శ్రమలలో పాల్గొనటి ఎట్టిదో ఆయన శ్రమల్లో ఆయనతో కలిసి, నా శ్రమలు కాదు, ఆయన ఎలా శ్రమ పడ్డాడో, ఆయన ఎలా పునరుద్ధానుడయ్యాడో వాటిలో నేను సమాన అనుభవం గలవాడనై ఉండుటకు నాకు కలిగినదంతా పెంట అనుకున్నాను. కానీ నేనేమంటానంటే, నాకు ముందున్న లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్న, పేరు ప్రఖ్యాతులు సంపాదించిన సెలబ్రిటీ బోధకుల్లా నడవడానికి, నేను వాళ్ళలా అనుభవాన్ని పొందడానికి యేసుక్రీస్తుని, యేసుక్రీస్తు లాంటి జీవితాన్ని, ఆయన వ్యక్తిగత జీవితాన్ని, ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని, నాకు ముందున్నటువంటి పితరుల జీవితాన్ని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నా. వాళ్ళ జీవితాలు నేను పెంట అనుకుంటున్నా అనుకుంటున్నా ఏ జీవితాలు కావాలి అనుకుంటున్నా. అందుకనే ఎప్పటికప్పుడు నేను అలా కనపడాలనే ప్రయత్నం చేస్తాను. నేను ఒక చిన్న కథ చెప్తాను, దయచేసి వినండి, నేను ముగిస్తాను. పిల్లరా, ఒకరోజు ఒక తల్లి గారు ఒక ఎగ్జిబిషన్కి తన చిన్న కుమారుని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక చిన్న కుక్క పిల్లల గుంపు ఉంది. తెల్ల కుక్క పిల్లలు, చాలా బాగున్నాయి బొచ్చు కుక్క పిల్లలు. అక్కడ ఆయన అమ్ముతున్నాడు. అప్పుడు వాళ్ళ బాబుని తీసుకెళ్లి అందులో ఒక కుక్క పిల్లాడు కావాలని ఏడుస్తుంటే, అమ్మ అమ్మ ఈ కుక్క పిల్ల కావాలి అని అంటే, ఆ కుక్క పిల్ల వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఇది ఎంత నేను రేటు మాట్లాడేది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అమ్మ ఇదిగో ఇక్కడ ఈ కుక్క పిల్ల ఉంది, ఇది చాలా బాగుంటది, ఇది తీసుకెళ్ళండి అమ్మా అని ఆ కుక్క పిల్లని చేతికి ఇచ్చాడు. కానీ ఆ పిల్లడు ఏమంటాడంటే, నాకు ఆ కుక్క పిల్లొద్దు, ఆ కిందున్న కుక్క పిల్ల కావాలి అని అంటాడు. ఆ కిందున్న కుక్క పిల్లని అడిగితే, అయ్యా మా బాబా కుక్క పిల్లని అడుగుతున్నాడు తీసివ్వండి అని అడిగితే, ఆ తీసి ఇచ్చినప్పుడు ఆ కుక్క పిల్ల కాలు ఇరిగిపోయింది, కుక్క కుంటి కుక్క అన్నమాట. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మా అది కాలు ఇరిగిన కుక్క అమ్మా, వద్దు, ఆ కుక్క ఎందుకమ్మా మీకు, మంచి కుక్క పిల్లని తీసుకెళ్ళు అని అంటే ఆ బాబు అంటాడు, వద్దొద్దు, నాకు ఆ కుక్కే కావాలి, నాకు ఆ కుక్కే కావాలి. ఎందుకురా ఆ కుక్క, అది కాలు లేదురా బాబు. అవును, అయినా నాకు ఆ కుక్కే కావాలి. ఎందుకయ్యా ఈ మేడం, ఎందుకు ఆ బాబు అదే అడుగుతున్నాడు? ఎందుకంటే అప్పుడు ఆ బాబు కాళ్ళు ముందుకు చాపి తీశాడు, తనకు కాలు లేదు, అది చెక్క కాలు.
చాలా ఆశ్చర్యం వేసింది. ఆ కుక్క పిల్లని అమ్మేవాడి కళ్ళల్లో నీళ్లు తిరిగింది. ఎందుకయ్యా ఆ కుక్క పిల్లని కోరుకున్నావు అంటే, అందరూ బాగున్న కుక్కల్నే కోరుకుంటారు, కానీ ఆ కుంటి కుక్కను ఎవరు కోరుకోరు. దాని బాధ నాకు తెలుసు, అది ఎంత బాధపడుతుందో నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు ఎంత బాధపడ్డాడో, మనకు ముందున్నటువంటి విశ్వాసులు ఎంత బాధపడ్డారో, వాళ్ళు విశ్వాస జీవితంలో ఎదుర్కొన్న ఎన్నో సమస్యల్లో విశ్వాసం ద్వారా, ప్రార్థన ద్వారా, వ్యక్తిగత జీవితం ద్వారా ఎలా అధిగమించారో వాళ్ళ జీవితాన్ని అనుసరిస్తే మనకు అర్థమవుతుంది. కానీ మనం వాళ్ళకి మాదిరి కాదు కదా మనకి. కాబట్టి సంఘం వెలుపటి వారి పట్ల సాక్ష్యం లేని జీవితంతో ఈ రోజు నూటికి తొంభై శాతం మంది క్రైస్తవులు సాక్ష్యం లేకుండా బతుకుతున్నామా? ఈ రోజు సమాజం అంతా మనల్ని ద్వేషించే పరిస్థితికి వచ్చింది. యేసుక్రీస్తు పేరు చెబితే తరిమే పరిస్థితికి వచ్చింది. కారణం ఏంటో చెప్పమంటారా? యేసయ్య ప్రేమ మన వ్యక్తిగత జీవితాల్లో మనం చూపించలేకపోతున్నాం. ఎన్నో రిస్ట్రిక్షన్స్ పెడతాం దానికి. మన భక్తికి ఎందుకు అలా చేసామంటే వంద కారణాలు చెప్తాం. మన తప్పును కప్పెట్టుకోవడానికి వంద కారణాలు చెప్తాం. కానీ మన ప్రభువుని చూపించడానికి ఒక కారణం మనం చూపించలేం. దయచేసి ఆలోచించండి. మన జీవితం ఎంత దిగజారిపోతుంది, మన బ్రతుకు ఎంత కూలిపోతుంది, మన విశ్వాస జీవితం ఎంత అధమ స్థాయికి వెళ్ళిపోతుంది. మన విశ్వాసులుగా కేవలం సంఘంలోనూ బయట సమాజంలోనూ ఆ ఇతరత్ర కార్యక్రమాల్లో మాత్రమే కనపరుస్తుందా? కానీ మన వ్యక్తిగత జీవితం ద్వారా అభివృద్ధి చెందడంలో కనపడుతుందా? సంఘంలో మనం ఉండే విధానం సరిగా లేదు. ఇక సంఘం లోపలికి వస్తే సంఘంలో ఐక్యత లేదు. సంఘానికి ఒకరొకరు ఐక్యంగా ఉండరు. పాట పాడే దగ్గర, వాకింగ్ చెప్పే దగ్గర, కూర్చునే దగ్గర, కుర్చీల దగ్గర, తినే దగ్గర ఎప్పుడు గొడవే, ఎప్పుడు ఏడుపే. సంఘం రా బాబు ఇది అనుకోకుండా నా అత్తగారి ఇల్లు అనుకున్నట్టు అలగడమే ప్రతివాడు, ప్రతివాడు ఏడవడమే. ఇదేంటండి బాబు, ఇది సంఘం లేదు మన అత్తగారి ఇల్లా? మీరు ఆలోచించండి ఈ రోజు సంఘాల పరిస్థితి. ఈ రోజు సంఘాలన్నీ అలుగుడు వారి సంఘాలుగా మారిపోయాయి కాదంటారా? ప్రతి చిన్నదానికి అలుగుడే, ప్రతి చిన్నదానికి బాధపడ్డమే, తగ్గించుకునే ఆలోచన లేదు. సంఘం క్రీస్తు యొక్క లక్షణాలకి, ఆత్మ ఫలాలకి నిలయం కావాల్సింది. ఆ సంఘం పెత్తనాలకి, తగ్గింపు లేనిటువంటి గర్వానికి, అహంభావానికి, తగులకి నిలయాలుగా మారిపోతున్నాయి. కారణం ఏంటి? కారణం వాడేనండి, వాడే, నువ్వు కాదా? కాదు. ఎందుకంటే నా తప్పుకి వంద కారణాలు ఉంటాయి, ఎదుటోడి తప్పుడుకి కారణాలే ఉండవు. అది మన వ్యక్తిగత జీవితం. ప్రభు అంటున్నాడు, ఓ వేషధారి, నీ కంట్లో ఉన్న నలుసు నువ్వు తీసుకోవడానికి ప్రయత్నం చేయి. ఎదుటోడి కంట్లో ఉన్న దూరం, ఎదుటోడి కంట్లో ఉన్నటువంటి ఆ ఆ నలుసు కనపడుతుంది, నీ కంట్లో దూరం ఉంది, అది నలుసు కంటే చాలా పెద్ద ఆకారం కలిగింది. నీలో ఉన్న అతి పెద్ద లోపం నీకు లోపంగా కనపడదు, కానీ ఎదుటి వాడితో ప్రతి చిన్నదాన్ని పట్టేసుకుంటావు. బా, ఎంత ఇంటెలిజెంట్, ఎంత మేధావి. ఎదుటోళ్ళ చిన్నది కూడా నువ్వు పసిగట్టగలుగుతావు, కానీ నీలో ఉన్న అతి పెద్దది నువ్వు పసిగట్టవు.
చెప్పు, ఏమిటిది? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు సంఘాల పరిస్థితి అంటే దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సంఘం లోపల సాక్ష్యం లేదు, సంఘం లోపల ఐక్యత లేదు, సంఘం లోపల తగ్గింపు లేదు, సంఘం లోపల బాధ్యత లేదు. ఈరోజు సంఘంలో విశ్వాసులు ఎట్లుంటారంటే, అత్తగారింటికి లేదా పెళ్లిళ్ళకి కొంతమంది కబుర్లు చెప్పడానికి వెళ్తుంటారండి. ఆ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళిపోయి ఒక ఇల్లు మర్చిపోతారు కావాలని. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అమ్మా నువ్వేం రాలేదంటే నేను ఎందుకు వస్తా, నన్ను పిలిస్తే కదా, నన్ను ఎందుకు పిలవాలా, పంచాయతీ పెద్ద పంచాయతీ, పెద్దవాళ్ళు పిలుస్తారు, అందరికి చెప్పి నాకు చెప్పలా, పెద్ద పంచాయతీ. సంఘంలో కూడా అంతే. అన్నాం పెళ్ళమ్మా ఇది చెప్పడానికి, అక్కడ సువార్త సభ జరుగుతుంది, అక్కడ వాక్యం చెప్తున్నారు, ఇక్కడ సంఘంలో ఆరాధన ప్రకటించారు, ఇక్కడ ప్రకటించారు కాబట్టి ఆ కార్యక్రమానికి నేను వెళ్ళాలి కాదు, నన్ను పిలవలేదే, వాళ్ళ వాళ్ళనే పిలుచుకున్నారు. ఎంత ఘోరం అండి. మీరు లుదియా గురించి విన్నారు కదా, లుదియా అక్కడ సందర్భం ఏంటో చెప్పమంటారా? ఆ నది పై ఆ పైన ఒడ్డున ఆదివారమున లేదా అక్కడ ఉన్నటువంటి సమయంలో వాక్యం ప్రకటిస్తారని ప్రార్థన జరుగుననుకొని జరుగుననుకొని కొంతమంది స్త్రీలు అక్కడికి వెళ్ళిపోయారు. లుదియా కూడా అక్కడికి వెళ్ళింది. అమ్మా లుదియా, ఆడ వండుకు అమ్ముకోవడం చాలా అమ్మ రామ్మ, దయచేసి ఒక కుర్చీ అత్త వాక్యం వినిపో అన్నారా? లేదు. ఆసక్తి అది, విశ్వాసుల లక్షణం అది, రక్షించబడ్డ వాడి యొక్క స్వభావం అది. అట్లా కాదు మనం, అట్లా కాదు మనం, అలుగుడు బతుకు, అలుగుడు భక్తి, అలుగుడే. అబ్బబ్బా, ఒకవేళ మీ జీవితంలో సంఘంలో మీ ఇంట్లో అలిగినట్టుగా సంఘంలో ఎన్నిసార్లు అలిగావో ఒక నోటు రాసుకోమ్మా, నీ జీవితం అంతా అన్ని బొక్కలే కనపడతాయి. మరి తమ్ముడా, ఎవరి మీద అలిగావో, ఎప్పుడు అలిగావో, తగ్గింపు లేదు సంఘంలో. సంఘం అనేది పరలోక రాజ్యం. ఈ పరలోక రాజ్యంలో దేవుని పిల్లలు ఉండాలి. ఈ దేవుని పిల్లల యొక్క స్వభావం ఏంటో చెప్పమంటారా? క్రీస్తు ప్రభు యొక్క స్వభావమే. ఆయన రాజయ్యుండి ధనవంతుడై ఉండి మనము దరిద్రులు అయినప్పటికీ మనల్ని ధనవంతులు చేయడానికి దరిద్రులు అయిపోయాడు, రిక్తులు అయిపోయాడు, ఏమి లేని వాడిగా మారిపోయాడు. కానీ నువ్వు ఏమి లేకపోయినా అన్నీ ఉన్నట్టుగా గర్విస్తావు. నా కుర్చీ కావాలంటావు, ఘనత కావాలంటావు, పేరు ప్రఖ్యాతులు కావాలంటావు, నువ్వు ఇచ్చింది రూపాయి అయినా దానికి డప్పు కావాలంటావు. ఇది ఒక పెద్ద ఉచ్చు, సంఘాలను నిర్వీర్యం చేసే పెద్ద ఉచ్చు ఇది సాతాను. దయచేసి ఆలోచించండి పిల్లలు. ప్రతి చోట సాతాను తల చల్లని చేయి పెట్టేసింది, సంఘాన్ని గలిబిలి చేసేసింది, విశ్వాసుల్ని గలిబిలి చేసేసింది. పాడతాం, వాక్యం చెప్తాం, చక్కగా సంఘంలో ఇతరత్ర కార్యక్రమాల్లో ఉంటాం, ఏదైనా పెడితే తింటాం, కానీ క్రీస్తుతో మాత్రం